Tanguturu main centre, బొమ్మల సెంటర్, నాలుగు దిక్కుల నడుమ అగచాట్లు పడుతున్న ప్రజలు, వ్యాపారుల ఆక్రమణలు, జనాల రద్దీ, వాహనాల రద్దీ, పార్కింగ్ ప్లేస్ లేకపోవడం, ప్రయాణికులకు షెల్టర్లు లేకపోవడం, వృద్ధులు, వికలాంగులు, గర్భిణీ స్త్రీలు, రోగుల బాధ చెప్పడానికి వీలులేని పరిస్థితుల్లో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఉత్తరం ఒంగోలు, దక్షిణం సింగరాయకొండ రోడ్లు నిత్యం ఇరువైపులా ప్రజలు రాకపోకలు మరియు వాహనాల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఇక ప్రయాణికుల పరిస్థితి వర్ణనాతీతం. ఎలాంటి షెల్టర్ లేకపోవడంతో ప్రజలు తీవ్ర అసౌకర్యానికి, ఇబ్బందులకు గురవుతున్నారు. ఎండాకాలం, వర్షాకాలం మరీ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక తూర్పు వైపున రైల్వే గేట్ ప్రతి 4-5 నిమిషాలకు ఒకసారి గేటు వేస్తారు. ఊరులోనికి వచ్చే పోయే ప్రజలు, చుట్టుప్రక్కల ప్రాంతాల నుండి వచ్చిపోయే వాహనాల వలన తీవ్రమైన సమస్యను ఎదుర్కొంటున్నారు. ఇక ఎక్కువసేపు రైల్వే గేటు వేయడంతో ఇరువైపులా ఎక్కువ వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ సమస్య తలెత్తుతుంది. ఈ క్రమంలో నాలుగు రోడ్ల కూడలి వరకు వాహనాలన్నీ నిలిచిపోవడంతో తీవ్ర సమస్యలు తలెత్తుతున్నాయి. ఇక పడమట వైపు కొండేపి రోడ్డు, ఇరువైపులా షాపింగ్ కాంప్లెక్స్లు, బ్యాంకులు, సినిమా హాలు, మండల కార్యాలయాలు ఇటువైపే ఉండడంతో ప్రజలు నిత్యం రాకపోకలు చేస్తూ ఉంటారు. ఇక ముఖ్యమైన మరొక సమస్య, ఎంతో కాలంగా కొండేపి రోడ్డు డివైడర్స్ పై చిరు వ్యాపారదారులు ఉండడంతో ట్రాఫిక్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రజల సమస్యలు ఎలా ఉంటే పంచాయతీ వారు ప్రక్షాళన దిశగా అడుగులు వేశారు. సమస్యల పరిష్కారానికి పూనుకున్నారు. ఈ క్రమంలో ఇటీవల నాలుగు వైపులా ఆక్రమణలన్నీ తొలగించారు. సైడ్ కాలువలతో పాటు రోడ్ల విస్తరణ చేపట్టబోతున్నారు. ఇక కొండేపి రోడ్డు డివైడర్స్ లోని చిరు వ్యాపారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఓల్డ్ ఐటీడీఏ కంపెనీ వద్ద ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. ఇక్కడ చక్కగా వ్యాపారాలు చేసుకోవచ్చని అంటున్నారు. అయినా చిరు వ్యాపారదారులందరూ కలెక్టర్కు మరియు టంగుటూరు మండల అధికారులకు వినతి పత్రం ఇచ్చి వారి సమస్యలను చెప్పుకున్నారు. ఖాళీ చేయిస్తే మా జీవనం పోతుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా ప్రజలు మాత్రం చాలా కాలానికి పంచాయతీ వారు మంచి నిర్ణయం తీసుకున్నారని, అలాగే రోడ్ల విస్తరణతో పాటు ప్రయాణికులకు షెల్టర్స్, పార్కింగ్ ప్లేస్, అలాగే నిరుపయోగంగా ఉన్న ఆర్టీసీ డిపోను మరలా వినియోగంలోకి తీసుకురావాలని, అక్కడ మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయాలని, మండల్ హెడ్ క్వార్టర్ కాబట్టి ఎక్స్ప్రెస్ బస్సులు ఊర్లోకి వచ్చే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. వేచి చూద్దాం, అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూద్దాం. Right Way News Telugu.
ఇది Right Way News special focus. మీ అభిప్రాయాలను మీరు కామెంట్ల రూపంలో మాకు తెలియపరచండి. ఎప్పటికప్పుడు స్పెషల్ స్టోరీస్తో మీ ముందుకు వస్తుంది Right Way News Telugu. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.